Kollywood star hero dhanush గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ ఇటీవల కొన్ని నెలలుగా dhanush పర్సనల్ విషయాలతో ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నాడు. భార్య ఐశ్వర్యతో విడాకులు, హీరోయిన్ నయనతారతో గొడవతో dhanush పేరు మారుమోగింది. ఇప్పుడు ప్రముఖ నిర్మాణ సంస్థ dhanush పై తీవ్ర ఆరోపణలు చేసింది. dhanush ప్రస్తుతం దర్శకత్వం వహించి నటిస్తున్న idly kadai సినిమా ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదున థియేటర్లో విడుదలవుతుందని ప్రకటించారు. అలాగే కోలీవుడ్ స్టార్ అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ కూడా ఆ రోజు విడుదల కానుండటంతో అభిమానులు రెండు చిత్రాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే అనుకోకుండా idly kadai సినిమా విడుదల వాయిదా పడింది. ఈ చిత్రాన్ని నిర్మించిన డాన్ పిక్చర్స్ కు చెందిన ఆకాష్ భాస్కరన్ ఈ మూవీలోని కొన్ని సన్నివేశాలు విదేశాలలో చిత్రీకరించనున్నామని, అందుకే సినిమా ఆలస్యం అవుతుందని వివరించారు. idly kadai చిత్రంలో dhanush తో పాటు అరుణ్ విజయ్, నిత్యా మీనన్, రాజ్ కిరణ్ ముఖ్య పాత్రలో నటించారు. జీవి ప్రకాష్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. మరోవైపు dhanush డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న కుబేరా చిత్రంలో నటిస్తున్నారు. నాగార్జున, రష్మిక ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. ప్రస్తుతం ఆయన ఆనంద్ ఎల్రాయ్ దర్శకత్వం వహించిన హిందీ చిత్రం తేరే ఇష్క్ మేలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో కృతి సనన్ ప్రధాన పాత్రలో నటించనుంది. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందించనున్నారు. ఇదిలా ఉంటే పొల్లాదవన్, అడుకాలం, జిగర్తాండా వంటి చిత్రాలను నిర్మించిన ఫైవ్ స్టార్ సంస్థ తరపున ఆ కంపెనీ వాటాదారు కలై సెల్వి పేరుతో విడుదల చేసిన ఒక ప్రకటనలో నటుడు dhanush సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున డబ్బందుకున్నారని, నేటి వరకు కాల్ షీట్ ఇవ్వలేదని, దానివల్ల తాము ఎంతో బాధను అనుభవిస్తున్నామంటూ సంచలన ఆరోపణ చేసింది. Dawn Pictures Akash idli shop shooting జరగాలని అనుకున్నారని, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై నాటికి తమ కంపెనీకి న్యాయం జరుగుతుందని తమ అసోసియేషన్ కు హామీ ఇచ్చారని అన్నారు. న్యాయం అందించడానికి సంఘాలు ఉన్నాయా? రాజకీయ జోక్యం కారణంగా ఇప్పటికీ తమకు న్యాయం జరగలేదని అన్నారు. వడ్డీకి డబ్బులు తీసుకొని సినిమాలు తీసే నిర్మాతల బాధ మీకెప్పుడు తెలుస్తుందని, నిర్మాతల ప్రయోజనాలను కాపాడటానికి మా అసోసియేషన్ చేస్తున్న ప్రయత్నాలకు రాజకీయ జోక్యం లేకుండా సహకరించాలని అభ్యర్థిస్తున్నామని ప్రకటనలో తెలిపారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.